దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనం. జూన్ 6. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములన్నీ కాచి కాపాడి మరి ఒక నూతన దినము మా జీవితాల్లో మీరు ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు ప్రభా. ఈ దినం వాక్యం చదువుతుండగా నీ ఆత్మతో నింపి నడిపించండి. వాక్యం ద్వారా మాతో మాట్లాడమని, వాక్యానుసారంగా జీవించట కృపనిమ్మని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. నెహెమ్యా గ్రంథము 1 నుండి 3 అధ్యాయములు. 1వ అధ్యాయము. హకల్యా కుమారుడైన నెహెమ్యా యొక్క చర్యలు. 20వ సంవత్సరంలో కిస్లేపు మాసమున నేను షూషను కోటలో ఉండగా నా సహోదరులలో హనానీయును ఒకడును యూదులలో కొందరును వచ్చిరి. చెరపట్టబడిన శేషములో తప్పించుకొనిన యూదులను గూర్చియు యెరూషలేమును గూర్చియు నేను వారిని అడుగగా, వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది, దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడినవని నాతో చెప్పిరి. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసితిని. ఎట్లనగా, ఆకాశమందున్న దేవా యెహోవా, భయంకరుడవైన గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచువారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరచువాడా, నీ చెవియొగ్గి నీ నేత్రములు తెరచి నీ సన్నిధిని దివారాత్రము నీ దాసులైన ఇశ్రాయేలీల పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. నీకు విరోధముగా పాపము చేసిన ఇశ్రాయేలు కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను. నేనును నా తండ్రి ఇంటివారును పాపము చేసి ఉన్నాము. నీ ఎదుట బహు అసహ్యముగా ప్రవర్తించితిమి. నీ సేవకుడైన మోషే చేత నీవు నిర్ణయించిన ఆజ్ఞలనైనను కట్టడలనైనను విధులనైనను మేము గైకొనకపోతిమి. నీ సేవకుడైన మోషేతో నీవు సెలవిచ్చిన మాటను జ్ఞాపకం తెచ్చుకొనుము. అదేదనగా, మీరు అపరాధము చేసిన యెడల జనులలోనికి మిమ్మును చెదరగొట్టుదురు. అయితే మీరు నా వైపు తిరిగి నా ఆజ్ఞలను అనుసరించి నడిచిన యెడల భూదిగంతముల వరకు మీరు తోలివేయబడినను అక్కడి నుండి సహా మిమ్మును కూర్చి నా నామము ఉంచుటకు నేను ఏర్పరచుకున్న స్థలమునకు మిమ్మును రప్పించెదనని నీవు సెలవిచ్చితివి గదా. చిత్తగించుము. నీవు నీ మహాప్రభావమును చూపి నీ బాహుబలము చేత విడిపించిన నీ దాసులగు నీ జనులు వీరే. యెహోవా, చెవియొగ్గి నీ దాసుడనైన నా మొరను నీ నామమును భయభక్తులతో ఘనపరచుట యందు ఆనందించుచు నీ దాసుల మొరను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరిచి ఈ మనుష్యుడు నా యందు దయచూపునట్లు అనుగ్రహించుమని నిన్ను బతిమాలు కొనుచున్నాను అని ప్రార్థించితిని. నేను రాజునకు గిన్నె అందించువాడనై ఉంటిని. 2వ అధ్యాయం. అటు తర్వాత అర్తహషస్త రాజు ఏలుబడి కాలమున 20వ సంవత్సరంలో నీసాను మాసమందు రాజు ద్రాక్షారసము త్రాగవలెనని చూచుచుండగా నేను ద్రాక్షారసము తీసుకొని రాజునకు అందించితిని. అంతకు పూర్వము నేనెన్నడూను అతని ఎదుట విచారముగా ఉండలేదు. కాగా రాజు, నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమి? నీ హృదయ దుఃఖము చేతనే అది కలిగినదని నాతో అనగా, నేను మిగుల భయపడి, రాజు చిరంజీవి అగునుగాక. నా పితరుల సమాధులుండు పట్టణము పాడైపోయి దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడి ఉండగా నాకు దుఃఖ ముఖము లేకపోవునా అని రాజుతో అంటిని. అప్పుడు రాజు, ఏమి కావలసి నీవు మనవి చేయుచున్నావని నన్ను అడగగా, నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి రాజుతో, నీ సముఖమందు నేను దయపొందిన యెడల నా పితరుల సమాధులుండు పట్టణము తిరిగి కట్టునట్లుగా నన్ను యూదాదేశమునకు పంపుడని వేడుకొనుచున్నానని నేను మనవి చేసితిని. అందుకు రాజు, రాణి తన యొద్ద కూర్చుని ఉండగా నీ ప్రయాణం 8 దినములు పట్టును, నీవు ఎప్పుడు తిరిగి వచ్చెదవని అడిగెను. నేను ఇంతకాలమని చెప్పినప్పుడు రాజు నన్ను పంపుటకు చిత్తము గలవాడాయెను. ఇదియుగాక రాజుతో నేను ఇట్లంటిని, రాజునకు అనుకూలమైతే యూదాదేశమున నేను చేరు వరకు నన్ను దాటించునట్లుగా నది అవతలనున్న అధికారులకు తాకీదులను, పట్టణ ప్రాకారమునకును మందిరముతో సంబంధించిన కోట గుమ్మములకును నేను ప్రవేశింపబోవు ఇంటికిని దూలములు మ్రానులు ఇచ్చునట్లుగా రాజుగారి అడవులను కాయు ఆసాపునకును ఒక తాకీదు ఇయ్యుడని అడిగితిని. అలాగు నాకు తోడుగా ఉండి నాకు కృప చూపుచున్న నా దేవుని కరుణాహస్తము కొలది రాజు నా మనవి ఆలకించెను. తరువాత నేను నది అవతలనున్న అధికారుల యొద్దకు వచ్చి వారికి రాజు యొక్క తాకీదులను అప్పగించితిని. రాజు నాతో కూడా సేనాధిపతులను గుర్రపు రౌతులను పంపించెను. హోరోనీయుడైన సన్బల్లటును అమ్మోనీయుడైన టోబీయాను దాసుడును ఇశ్రాయేలీయులకు క్షేమము కలుగజేయు ఒకడు వచ్చెనని విని బహుగా దుఃఖపడిరి. అంతట నేను యెరూషలేమునకు వచ్చి 3 దినములు అక్కడనే ఉండి రాత్రియందు నేనును నాతో కూడా ఉన్న కొందరును లేచితిమి. యెరూషలేమును గూర్చి దేవుడు నా హృదయమందు పుట్టించిన ఆలోచనను నేనెవరితోనైనను చెప్పలేదు. మరియు నేను ఎక్కియున్న పశువు తప్ప మరి ఏ పశువును నా యొద్ద ఉండలేదు. నేను రాత్రికాలమందు లోయ ద్వారము గుండా భుజంగపు బావి ఎదుటకి పెంట ద్వారము దగ్గరకును పోయి పడద్రోయబడిన యెరూషలేము యొక్క ప్రాకారములను చూడగా దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడి ఉండెను. తరువాత నేను బుగ్గ గుమ్మమునకు వచ్చి రాజు కోనేటికిని వెళ్ళితిని గాని నేను ఎక్కియున్న పశువు పోవుటకు ఎడము లేకపోయెను. నేను రాత్రియందు మడుగు దగ్గర నుండి పోయి ప్రాకారమును చూచిన మీదట వెనుకకు మరలి లోయ గుమ్మములో పడి తిరిగి వచ్చితిని. అయితే నేను ఎచ్చటికి వెళ్ళినది ఏమి చేసినది అధికారులకు తెలియలేదు. యూదులకే గాని యాజకులకే గాని యజమానులకే గాని అధికారులకే గాని పనిచేయు ఇతరమైన వారికే గాని నేను ఈ సంగతి చెప్పి ఉండలేదు. అయితే వారితో నేను ఇట్లంటిని, మనకు కలిగిన శ్రమ మీకు తెలిసి ఉన్నది. యెరూషలేము ఎట్లు పాడైపోయెనో దాని గుమ్మములు అగ్నిచేత ఎట్లు కాల్చబడెనో మీరు చూచి ఉన్నారు. మనకిక మీదట నింద రాకుండా యెరూషలేము యొక్క ప్రాకారమును మరలా కట్టుదుము రండి. ఇదియుగాక నాకు సహాయము చేయు దేవుని కరుణాహస్తమును గూర్చి రాజు నాకు సెలవిచ్చిన మాటలన్నీ నేను వారితో చెప్పితిని. అందుకు వారు, మనము కట్టుటకు పూనుకొందుము రండని చెప్పి ఈ మంచి కార్యము చేయుటకై బలము తెచ్చుకొనిరి. అయితే హోరోనీయుడైన సన్బల్లటును అమ్మోనీయుడైన దాసుడునగు టోబీయా అనువాడును అరబీయుడైన గెషెమును ఆ మాట వినినప్పుడు మమ్మును హేళన చేసి మా పని తృణీకరించి, మీరు చేయు పని ఏమిటి? రాజు మీద తిరుగుబాటు చేయుదురా అని చెప్పిరి. అందుకు నేను, ఆకాశమందు నివాసియైన దేవుడు తానే ఈ మా యత్నము సఫలము చేయును గనుక ఆయన దాసులమైన మేము కట్టుటకు పూనుకొనుచున్నాము. యెరూషలేమునందు మీకు భాగమైనను స్వతంత్రమైనను జ్ఞాపక సూచన అయినను లేదని ప్రత్యుత్తరమిచ్చితిని. మూడవ అధ్యాయము. ప్రధాన యాజకుడైన ఎల్యాషీబును అతని సహోదరులైన యాజకులను లేచి గొర్రెల గుమ్మమును కట్టి ప్రతిష్ఠించి తలుపులు నిలిపిరి. హమ్మేయా గోపురము వరకును హనన్యేలు గోపురము వరకును ప్రాకారమును కట్టి ప్రతిష్ఠించిరి. అతని ఆనుకొని యెరికో పట్టణపు వారు కట్టిరి. వారిని ఆనుకుని ఇమీ కుమారుడైన జక్కూరు కట్టెను. మత్స్యపు గుమ్మమును హస్సెనాయా వంశస్థులు కట్టిరి. మరియు వారు దానికి దూలములను ఎత్తి తలుపులు నిలిపి తాళములను గడియలను అమర్చిరి. వారిని ఆనుకుని హక్కోజునకు పుట్టిన ఊరియా కుమారుడైన మెరేమోతును, వారిని ఆనుకుని మెషేజబెయేలునకు పుట్టిన బెరెక్యా కుమారుడైన మెషుల్లామును, వారిని ఆనుకుని బయనా కుమారుడైన సాదోకును, వారిని ఆనుకుని తెకోవీయులును బాగుచేసిరి. అయితే జనుల అధికారులు తమ ప్రభువు పనిచేయ నొప్పుకొనక పోయిరి. పాత గుమ్మమును బాగుచేయువారెవరనగా పానేయా కుమారుడైన యెహోయాదాయును బెసోద్యా కుమారుడైన మెషుల్లామును దానికి దూలములను ఎత్తి తలుపులను నిలిపి తాళములను గడియలను అమర్చిరి. వారిని ఆనుకొని గిబియోనీయులును మిస్పావారును గిబియోనీయుడైన మెలట్యాయును మెరోనోతీయుడైన యాదోనును ఏటి అవతలనున్న అధికారి న్యాయపీఠము ఉంచబడు స్థలము వరకు బాగుచేసిరి. వారిని ఆనుకుని బంగారపు పని వారి సంబంధియైన హర్హయా కుమారుడైన ఉజ్జీయేలు బాగుచేయువాడై ఉండెను. అతని ఆనుకొని ఔషధ జ్ఞానియగు హనన్యా పని జరుపుచుండెను. యెరూషలేము యొక్క వెడల్పు గోడ వరకు దాన్ని ఉండనిచ్చిరి. వారిని ఆనుకొని యెరూషలేములో సగము భాగమునకు అధిపతియైన హూరు కుమారుడైన రెఫాయా బాగుచేసెను. వారిని ఆనుకుని తన ఇంటికి ఎదురుగా హరూమపు కుమారుడైన యెదాయా బాగుచేసెను. అతని ఆనుకుని హషబ్న్యాయా కుమారుడైన హట్టూషు పని జరుపువాడై ఉండెను. రెండవ భాగమును అగ్నిగుండముల గోపురమును హారీము కుమారుడైన మల్కీయాయును పహత్మోయాబు కుమారుడైన హష్షూబును బాగుచేసిరి. వారిని ఆనుకుని యెరూషలేములో సగమునకు అధిపతియైన హల్లోహేషు కుమారుడైన షల్లూమును అతని కుమార్తెలును బాగుచేసిరి. లోయ ద్వారమును హానూనును జానోహ కాపురస్థులును బాగుచేసి కట్టిన తరువాత దానికి తలుపులను తాళములను గడియలను అమర్చిరి. ఇదియుగాక పెంటద్వారము వరకు ఉండు గోడ 1000 మూరల దనుక వారు కట్టిరి. బెత్ హక్కెరెము ప్రదేశమునకు అధిపతియైన రేకాబు కుమారుడైన మల్కీయా పెంటగుమ్మమును బాగుచేసెను. అతడు దాని కట్టిన తరువాత దానికి తలుపులు నిలిపి తాళములను గడియలను అమర్చెను. అటు వెనుక మిస్పా ప్రదేశమునకు అధిపతియైన కొల్హోజే కుమారుడైన షల్లూము ధార యొక్క గుమ్మమును బాగుచేసి కట్టిన తరువాత దానికి తలుపులు నిలిపి తాళములను గడియలను అమర్చెను. ఇదియుగాక దావీదు పట్టణము నుండి క్రిందకు పోవు మెట్ల వరకు రాజు తోటయొద్దనున్న సిలోయము మడుగు యొక్క గోడను అతడు కట్టెను. అతని ఆనుకొని బేత్సూరులో సగము భాగమునకు అధిపతియు అజ్బూకు కుమారుడైన నెహెమ్యా బాగుచేసెను. అతడు దావీదు సమాధులకు ఎదురుగా ఉన్న స్థలముల వరకును కట్టబడిన కోనేటి వరకును పరాక్రమశాలుల ఇండ్ల స్థలముల వరకును కట్టెను. అతని ఆనుకుని లేవీయులలో బానీ కుమారుడైన రెహూము బాగుచేసెను. అతని ఆనుకుని తన భాగములో కెయీలా యొక్క సగభాగము వరకు అధిపతియైన హషబ్యా బాగుచేయువాడాయెను. అతని ఆనుకుని వారి సహోదరుడైన హేనాదాదు కుమారుడైన బవ్వై బాగుచేసెను. అతడు కెయీలాలో సగము భాగమునకు అధిపతిగా ఉండెను. అతని ఆనుకుని మిస్పాకు అధిపతియు యేషూవకు కుమారుడునైన ఏజెరు ఆయుధముల కొట్టు మార్గమునకు ఎదురుగా ఉన్న గోడ మలుపు ప్రక్కను మరియొక భాగమును బాగుచేసెను. అతని ఆనుకుని ఆ గోడ మలుపు నుండి ప్రధాన యాజకుడైన ఎల్యాషీబు ఇంటి ద్వారము వరకు ఉన్న మరియొక భాగమును జబ్బయి కుమారుడైన బారూకు ఆసక్తితో బాగుచేసెను. అతని ఆనుకుని ఎల్యాషీబు ఇంటి ద్వారము నుండి ఆ ఇంటి కొన వరకు హక్కోజునకు పుట్టిన ఊరియా కుమారుడైన మెరేమోతు బాగుచేసెను. అతన్ని ఆనుకుని యొర్దాను మైదానములో నివాసులైన యాజకులు బాగుచేయువారైరి. వారిని ఆనుకుని తమ ఇంటికెదురుగా బెన్యామీను, హష్షూబు అనువారిని బాగుచేసిరి. వారిని ఆనుకుని తన ఇంటి యొద్ద అనన్యాకు పుట్టిన మెయాషెయా కుమారుడైన అజర్యా బాగుచేసెను. అతని ఆనుకుని అజర్యా ఇల్లు మొదలుకుని గోడ మలుపు మూల వరకును హేనాదాదు కుమారుడైన బిన్నూయి మరియొక భాగమును బాగుచేసెను. అతని ఆనుకొని గోడ మళ్ళిన దిక్కున చెరసాల దగ్గర రాజునగరులో నిలుచు మహాగోపురము వరకు ఊజై కుమారుడైన పాలాలు బాగుచేయువాడాయెను. అతని ఆనుకుని పరోషు కుమారుడైన పెదాయా బాగుచేసెను. ఓపేలులోనున్న నెతీనీయులు తూర్పువైపు నీటి గుమ్మము ప్రక్కను దానికి సంబంధించిన గోపురము దగ్గరను బాగుచేసిరి. వారిని ఆనుకుని ఓపేలు గోడ వరకు గొప్ప గోపురమునకు ఎదురుగానున్న మరియొక భాగమును తెకోవీయులు బాగుచేసిరి. గుర్రపు గుమ్మమునకు పైగా యాజకులందరూ తమ ఇండ్లకెదురుగా బాగుచేసిరి. వారిని ఆనుకుని తన ఇంటికి ఎదురుగా ఇమ్మేరు కుమారుడైన సాదోకు బాగుచేసెను. అతని ఆనుకుని తూర్పు ద్వారమును కాయు షెకన్యా కుమారుడైన షెమయా బాగుచేసెను. అతని ఆనుకుని షెలెమ్యా కుమారుడైన హనన్యాయును జాలపు ఆరో కుమారుడైన హానూనును మరియొక భాగమును బాగుచేయువారైరి. వారిని ఆనుకుని తన గదికి ఎదురుగా బెరెక్యా కుమారుడైన మెషుల్లాము బాగుచేసెను. అతన్ని ఆనుకుని నెతీనీయుల స్థలమునకును మిప్కాదు ద్వారమునకు ఎదురుగానున్న వర్తకుల స్థలము యొక్క మూల వరకును బంగారపు పని వాని కుమారుడైన మల్కీయా బాగుచేసెను. మరియు మూలకును గొర్రెల గుమ్మమునకును మధ్యను బంగారపు పనివారును వర్తకులును బాగుచేసిరి.
ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపా సత్య సంపూర్ణుడా, కృప వెంబడి కృపతో మమ్మల్ని కాపాడుచున్న దేవానికి వందనాలు ప్రభా. ఈ ఉదయకాలం నా ఆయుష్ను ఆరోగ్యం ఇచ్చి మరి యొక్క నూతన దినము దయచేసావు, నీకు వందనాలు. మా అపరాధములు, మా పాపములు, మా దోషములు, మా అతిక్రమములను అయ్యా తండ్రి దయతో క్షమించు. నీ పరిశుద్ధ రక్తంతో కడగండి, పవిత్రపరచండి, నిందారహితులుగా నిలవబెట్టండి, నీతిమంతులుగా మమ్మల్ని తీర్చండి ప్రభువా. అయ్యా ఎంత మాత్రం యోగ్యత, అర్హత, ఎన్నికలైన వారమైనప్పటికీ ప్రభా తండ్రి, సిలువలో నీవు చిందించిన రక్తమును చేతపట్టుకుని నిన్ను ఆశ్రయిస్తుండగా అయ్యా తండ్రి నీ కృప కొరకు వేడుకొనుచుండగా ప్రభా నీ దయను మాపై కుమ్మరించండి, నీ కృపతో మమ్మల్ని కప్పండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు. మా కుటుంబస్తుల పాపములు సైతము దయతో క్షమించండి, వారి అపరాధములు దోషములు మన్నించండి. మా కుటుంబంలో రక్షణ లేని వారికి రక్షణను అనుగ్రహించండి, మారు మనసు దయచేయండి, పశ్చాత్తాపము దయచేయండి, విరిగి నలిగిన హృదయములు మాకు దయచేయండి. సత్యము నుండి సర్వ సత్యములోనికి అయ్యా మమ్మల్ని నడిపించండి ప్రభా. తండ్రి నీకు వందనాలు. మా మనోనేత్రాలు వెలిగించండి, హృదయాలు తెరవండి అయ్యా, రాతి గుండెలు మాలో తీసివేయండి ప్రభా. నాయన నీ చిత్తానుసారులుగా, హృదయానుసారులుగా, నీకు ఇష్టలుగా జీవించే గొప్ప భాగ్యము మాకు దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా ఇరుగు పొరుగు, మా బంధువులు, స్నేహితులు అయ్యా అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, అందరికీ గొప్ప రక్షణ దయచేయండి అయ్యా తండ్రి. నాయన మా పట్టణాన్ని జ్ఞాపకం చేసుకోండి, మా ఇరు తెలుగు రాష్ట్రాలను, మా భారతదేశమును మీరు జ్ఞాపకం చేసుకోండి. మా భారతదేశంపై నీ కృప కలుగునుగాక, నీ కనికరం దిగి వచ్చునుగాక, నీ దయ దిగి వచ్చునుగాక. అయ్యా నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేయండి, నీ ముఖ కాంతిని ప్రకాశింపచేయండి. మా దేశ అయ్యా తండ్రి నాయన నడిపిస్తున్న ప్రధాని గారిని అయ్యా తండ్రి దర్శించండి, మనోనేత్రాలు తెరవండి, బలపరచండి. అయ్యా ఆయన కింద పనిచేస్తున్న నాయన చీఫ్ మినిస్టర్స్, గవర్నర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అయ్యా ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ అందరినీ నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నావు. నీ కృప కలుగునుగాక. వారి కింద పనిచేస్తున్న అధికారులకు నీ కృప కలుగునుగాక. నీతి న్యాయంతో పరిపాలించుటకు నీ కృపను వారికి అనుగ్రహించమని వేడుకొనిచున్నాం నాయన. నీకు వందనాలు. ఇజ్రాయెల్ దేశాన్ని జ్ఞాపకం చేసుకుని ఇజ్రాయెల్ సరిహద్దుల్లో సమాధానం ఉంచండి. ఇజ్రాయెల్ ప్రజలకు క్షేమము దయచేసి ఇజ్రాయెల్లో నీ చిత్తము జరిగించమని వేడుకుంటున్నాం. ప్రపంచ దేశములన్నిటి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. వాటి పరిపాలిస్తున్న రాజులందరి కొరకు, వారి కింద పనిచేస్తున్న అధికారులందరి కొరకు నీ కృప కొరకు వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకే వందనాలు. సమస్త మానవాళిని హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. అందరికీ అంతటా అయా రక్షణ కలుగునట్లు నీ కృపను విస్తరింపచేయండి, నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేయండి. దైవజనులందరి కొరకు ప్రార్థిస్తున్నాం. నీతి న్యాయంతో అయ్యా తండ్రి నాయన, అయ్యా తండ్రి నాయన యథార్థంగా సేవ చేస్తున్న ప్రతి దైవజన్ని నువ్వు బలపరచు, నీ అభిషేకంతో నింపు. అయ్యా వారి రాకపోకలని కాపుదల భద్రత ఉంచు ప్రభువా. నిలువబడిన ప్రతి చోట నీ అగ్ని అభిషేకంతో నింపి వారిని వాడుకోమని ప్రార్థిస్తున్నాం. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా వారి రాకపోకల్లో నీ రక్త ప్రోక్షణ ఉంచండి ప్రభా. వారి కుటుంబాలన్నింటినీ నీ రక్త ప్రోక్షణ కింద ఉంచమని ప్రార్థిస్తూ ప్రభా, ఈ దినం ప్రత్యేకించి డిజిబౌటి దేశం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దేశంపై నీ కృప కలుగును గాక. ఈ దేశ ప్రజలపైకి నీ కనికరం దిగి వచ్చును గాక. ఈ దేశంలో గొప్ప ఉజ్జీవం రగులుకొనును గాక. ఈ దేశంలో ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా అందరూ అంతటా రక్షణ కలుగునట్లు నీ కృపను విస్తరింపచేయండి. దేశంలో క్రైస్తవులను బలపరచండి, దైవజనులను బలపరచండి ప్రభువా. నాయన, ఈ దేశాన్ని ఈ ఉదయకాలంలో నీ హస్తాలకు అప్పచెప్పుకొనుచుండగా ఈ దేశంలో గొప్ప ఉజ్జీవం రగిలించమని అయ్యా తండ్రి నీ పాదాల చెంత పెడుతున్నాం ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు. అలాగే డినామినేషన్స్ భేదములు తొలగించండి. క్రైస్తవులందరూ ఏకతాటిపైకి వచ్చే కృపను దయచేయమని, గొప్ప ఉజ్జీవాన్ని ప్రపంచవ్యాప్తంగా రగిలించమని వేడుకుంటూ ప్రభు ఇదే కాలంలో చిన్ని ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చబడుచున్నట్లు భూమి అందును నెరవేర్చబడునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా యెడల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించి మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుడి బారి నుండి నైనా ప్రతి కీడు నుండి తప్పించమని వేడుకుంటున్నాను. ఎందుకంటే రాజ్యము, మహిమయు, బలమును, శక్తియు నీవే ఉన్నది. ఆమేన్. ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు వాక్యమే విజయం, ప్రభుయేసు నామంలో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.